Hello guys, welcome to Hit T V. నేను నిహాల్. ప్రస్తుతం మనతో ఉన్నారు senior political analyst K S Prasad గారు. సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే పవన్ కళ్యాణ్ గారు గతంలో వాలంటీర్ మీద ఒక వ్యాఖ్యలు చేయడం జరిగింది. సో వాలంటీర్లు అసాంఘిక కార్యక్రమాలకి పాల్పడుతున్నారని ఎవరైతే పవన్ కళ్యాణ్ గారు అన్నారో దాన్ని పబ్లిక్ ప్రాసిక్యూటర్ పిటిషన్ వేయడం జరిగింది. సో దానికి సంబంధించింది ఈ రోజు అదే కేసు మీద కొట్టేయడం జరిగింది. వాలంటీర్ వచ్చి ఏమని చెప్పారంటే మేము ఎలాంటి ఫిర్యాదు చేయలేదని వాలంటీర్ చెప్పడం జరిగింది. సో దీని మీద మీ కామెంట్స్ ఏంటి సార్?
ఇప్పుడు ప్రజెంట్ సినారియోలో చూస్తుంటే సోషల్ మీడియాలో మాట్లాడిన వాళ్ళకే తోలు చిరిగిపోతుంది, ఒక డిఫరెంట్ బొంబార్డింగ్ జరుగుతుంది. సో కేసులు పెట్టిన వాళ్ళకి అన్న దగ్గర గవర్నమెంట్ ఎప్పుడైతే వైఎస్ఆర్సీపీ కాదో, అంటే ఆ టైంలో వాలంటీర్ వ్యవస్థ మీద ఒక డెలిబరేషన్స్ పవన్ కళ్యాణ్ గారు ఇచ్చారు. ఇది అసాంఘిక కార్యకలాపాల మీద అండ్ హ్యూమన్ ట్రాఫికింగ్ మీద. పైపించి ఒక బయాస్డ్ స్టేట్మెంట్ ఏంటంటే థర్టీ థౌజండ్ పీపుల్ అబ్స్కాండెడ్ అయిపోయారని.
అవును.
ఇవన్నీ నిన్న నిన్న కాక మొన్న జరిగిన అసెంబ్లీ సమావేశాల్లోనే దాని మీద చాలా కేటగారికల్గా ఎంతమంది మిస్సింగ్ కేసులు ఉన్నాయన్నది క్లియర్గా చెప్పారు. అండ్ అపార్ట్ ఫ్రమ్ that ఈ రోజుకి అగ్రిగేట్ ముప్పై ఆరు పైచిలుకు మానభంగాలు ఏం జరుగుతున్నాయి ఆడపిల్లల పట్ల వివక్ష, ఇవన్నీ ఈ రీసెంట్ పాస్ట్లో డెవలప్మెంట్స్. ఇవి పక్కకి తీస్తే ప్రజెంట్వి పాత విషయాల్లో ఏ వాలంటీర్ల మనుషులకు గాయాలయ్యో ఆ వాలంటీర్లు పెట్టిన కేసులు వాళ్ళు మేము పెట్టలేదని విత్డ్రా చేసుకున్నారు. సో ఆబ్వియస్గా ఒక గవర్నమెంట్ ఎప్పుడైతే ఫామ్ అవుతుందో వాళ్ళు చేసే కొన్ని బొంబార్డింగ్స్ ఎట్లాగే ఉంటాయి. సో ఆబ్వియస్గా ఒక డిప్యూటీ సీఎం హోదాలో ఉన్నారు కాబట్టి ఆయన మీద కేసులు వాళ్ళు స్వచ్ఛందంగా విర విరమించుకున్నారని చెప్పాలి.
సార్ ఇప్పుడు మీరు ఒక
కానీ దేవుడు లీల ఎలా ఉంటుందంటే కాలచక్రం భలే ఉంటుంది. ఒక కేసు విత్డ్రా అవగానే వాళ్ళు హైదరాబాద్లో ఒక కేసు ఫైల్ అయింది. కానీ మహారాష్ట్ర ఎలక్షన్ క్యాంపెయినింగ్లో భయంకరమైన డెలిబరేషన్స్ ఇచ్చారు అగెనెస్ట్
ఏ కేసు ఫెయిల్ అయింది సార్? ఇప్పుడు ఆ కేసు డీటెయిల్స్ చెప్తారా?
డెగ్లూరు నాందేడ్ డిస్ట్రిక్ట్లో ఇవాళ సివి ఆనంద్ గారు కమిషనర్ గారు మీద ఎంఐఎం నాయకుడు ఒక అతను వెళ్ళి కంప్లైంట్ ఇచ్చాడు. మోస్ట్ ప్రాబ్లీ ఎఫ్ఐఆర్ రిజిస్టర్ అవుతుంది అంటున్నారు. ఎందుకంటే the culture of old city ఇప్పుడు ఎప్పుడైతే బీజేపీ ప్రవచనాలు చెప్పడం మొదలయ్యాయో, సత్సంగ మాటలు వస్తున్నాయో, సనాతన ధర్మాలు జ్ఞాపకం వస్తున్నాయో, ఇప్పుడు వచ్చి డెలిబరేషన్స్ ఎట్లా ఉంటున్నాయంటే ముస్లిం కమ్యూనిటీ మీద పాయింట్ బ్లాంక్లో పాయింట్ రైస్ చేసి మాట్లాడుతున్నారు యాజ్ if అన్నట్టు.
సనాతన.
సో ఇవి ఖచ్చితంగా వాళ్ళ యొక్క మనోభావాలు. ఎందుకంటే ఇది ఒక సెక్యులర్ దేశం అనే విషయం చాలామంది మర్చిపోతూ ఉంటారు.
ఎస్. సో మొన్న కూడా మాట్లాడడం జరిగింది పవన్ కళ్యాణ్ గారు.
సో ఇవి ఏమవుతున్నాయంటే ఒక దాంట్లోంచి విముక్తి కలగగానే దైవ నిర్ణయం ఎలా ఉందంటే ఇక్కడ నాందేడ్లో ఇచ్చిన డెలిబరేషన్స్ మీద ఇప్పుడు ఎఫ్ఐఆర్ రిజిస్టర్ కాబోతుంది. సో ఆబ్వియస్గా రాజకీయ నాయకులు రాజకీయ క్షేత్రంలో ఉన్నప్పుడు గతంలో అక్బరుద్దీన్ ఓవైసీ గారికి కూడా తప్పలేదు, ఇవాళ పవన్ కళ్యాణ్ గారికి కూడా దాని మీద ఏ విధమైన క్లారిఫికేషన్స్ ఇస్తారంటే పబ్లిక్ డొమైన్లో పబ్లిక్ మీటింగ్స్లో the way they are addressing people it is nothing but a provocation.
ఎస్.
And Indian ఇండస్ట్రీలో లేకపోతే భారతదేశ కల్చర్లో హైదరాబాద్ కల్చర్ అనేది ఒక harmony. We have been here from last four hundred plus years.
ఇవాళ హైదరాబాద్ సంస్కృతిని నాలుగు వందల సంవత్సరాల పైచిలుకు ఉన్న చరిత్రని ఇవాళ అపహాస్యం చేస్తూ ముఖ్యంగా ఓల్డ్ సిటీ కల్చర్ని వేలెత్తి చూపించడం అన్నది not at all acceptable. ఎందుకంటే సనాతన ధర్మం మీకు ధర్మం వర్తించవచ్చు, ప్రతి మతంలోనూ వాళ్ళ వాళ్ళ ధర్మాలను వాళ్ళు నిర్వర్తిస్తూ ఉంటారు. మీకు నచ్చింది లేదంటే మీ పైవాడికి నచ్చింది మీకు నచ్చినట్టుగా పరిభ్రమించి మాట్లాడే మాటలకి ఎంతవరకు జస్టిఫైడ్ అన్నది
ఓకే సార్.
ఒక భారతదేశంలో ఒక సెక్యులర్ భావాలకి అనుసంధానించుకుని ముందుకెళ్ళే నాలాంటి వాళ్ళు అయితే ఇలాంటి వాటిని ఖచ్చితంగా తీవ్రంగా ఖండిస్తున్నాం.
ఓకే సార్, ఇదే పవన్ కళ్యాణ్ గారు ఇంకో మాట అనడం జరిగింది మహారాష్ట్ర అప్పుడు ఎలక్షన్ క్యాంపెయిన్ విధంగా. సో ఇక్కడ తెలంగాణలో ఏదైతే ఆరు హామీలు ఏదైతే ఉందో అది ఫెయిల్ అయింది అని అనడం జరిగింది. సో వేరేస్ ఇక్కడ ఫెయిల్ అయింది, మరి ఆంధ్ర రాష్ట్రంలో ఏమైందని చాలా క్వశ్చన్ చేస్తున్నారు.
అదే
దానికి మీ దగ్గర ఆన్సర్ ఏముంది సార్?
అదే చెప్తారు, గులివిందు గింజ సామెత చెప్తారు ఎవరన్నా. గులివిందు గింజకి ఏంటంటే కింద ఉన్న నలుపు కనబడదు, పైన ఎర్రగా ఉన్నానని చెప్పి మిటమిటలు ఆడిపోతూ ఉంటుంది. అలాగా ఇక్కడ ఆరు బుల్లెట్ పాయింట్లో సక్సెస్ ఏంటన్న దాని మీద పుంకాలు పుంకాలుగా ఇక్కడ స్ట్రాంగెస్ట్ అపోజిషన్ ఉండి ఎలా ఎదుర్కొంటుందో ఈ కాంగ్రెస్ గవర్నమెంట్కి తెలుస్తున్నాం. అక్కడ అపోజిషన్ పార్టీ కనుమరుగు చేసుకుండా భయం పడుతున్నారన్న భ్రమలో ఉండి ఆరు బుల్లెట్ పాయింట్లు ఏం చేస్తున్నారు అన్న దానికి ప్రశ్నించకుండా ఉంటున్నారు అనుకుంటున్నారు. బట్ ప్రతిదానికి అక్కడ మీకు అనుభవజ్ఞుడైన చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు కాబట్టి ప్రతిదాన్ని దాటవేత ధోరణి అంటే డైవర్టింగ్ పాలిటిక్స్కి అలవాటు పడిపోయి ఇక్కడ డైవర్షన్ పాలిటిక్స్ లేకుండా స్ట్రైట్ లైన్ మెథడ్లో చేస్తున్న పాలిటిక్స్లో కాంగ్రెస్ పార్టీని ప్రతివాడు వేలెత్తి చూపించే ఉత్సాహం కనబడుతుంది. అక్కడ ఏంటంటే ఈ ఇష్యూకి ఇంకొక ఇష్యూని ప్యారలల్గా ఒక చిన్న గీత అనే తప్పుని పెద్ద గీత అనే ఇంకొక దాంతో డైవర్షన్ పాలిటిక్స్ సక్సెస్ చూస్తున్నారు కాబట్టి అక్కడ ఆరు బుల్లెట్ పాయింట్లు చర్చనీయాంశం కాకుండా ఉంటుంది.
అవును.
కానీ మీరు వాస్తవానికి చూసుకుంటే నిన్న మీ సహచరుడు అనుచరుడు ప్రతి నిమిషం మీ అడుగులో అడుగులు వేసుకుని నడిచే నాదెండ్ల మనోహర్ గారు నిన్న మండలి వేదికగా సిలిండర్ల విషయంలో బొత్స సత్యనారాయణ గారికి ఇచ్చిన సమాధానమే మీ six success story of Andhra Pradesh versus the success is about to take place of Telangana అన్నది ఖచ్చితంగా ప్రజలు గమనిస్తున్నారు.
సార్, ఇదే సూపర్ సిక్స్ విషయానికి వస్తే ఇప్పుడు చాలా మంది ఒక కామన్ న్యూట్రల్ పర్సన్స్ ఎవరైతే ఓటేసారో పవన్ కళ్యాణ్ గారు కూటమి వాళ్ళకి ఎవరైతే వాళ్ళు క్వశ్చన్ చేస్తుంది ఏంటంటే పవన్ కళ్యాణ్ గారి వ్యాఖ్యల మీద, సో వాళ్ళు సూపర్ సిక్స్ మీద ఏదైతే కామెంట్స్ చేశారో దాని మీద ఒక ఒకే ఒక అంశం తీసుకుంటున్నారు. ఏదైతే మహిళలకి ఫ్రీ బస్ ఏదైతే ఉందో తెలంగాణ వచ్చి రాకముందే ప్రమాణ స్వీకారం చేసిన ఒక టూ త్రీ డేస్ అమలు చేయడం జరిగింది. సో వీళ్ళు ఇప్పటిదాకా సిక్స్ మంత్స్ అవుతున్నా కానీ అమలు చేయని పరిస్థితి. ఫస్ట్ దాని గురించి మాట్లాడండి అని పవన్ కళ్యాణ్ గారు సూటిగా ప్రశ్నలు అడుగుతున్న పరిస్థితి మనం చూస్తున్నాం.
ఇక్కడ ఆరు ప్రామిసెస్ ఏవైతే ఇచ్చారో ఆర్థిక వ్యవస్థ అంత పటిష్టంగా లేని కారణంగా తలక మించిన భారం అది. అందులో రేవంత్ రెడ్డి గారు మొదటి వంద రోజుల్లోనే ఇవన్నీ చేసేస్తానని అలా కిరాతకుడు సినిమాలో ఎస్వి కృష్ణారెడ్డి విలన్ సినిమా ఒకటి ఉంటుంది. అందులో విలన్లు కొట్టి చంపేయడం చాలా సులువు, కానీ చిరంజీవికి ఆ దిక్కుమాల మాత్రలు ఏవో పెడతారు, ముప్పై ఆరు గంటల్లో చచ్చిపోతావు నువ్వు ఆ మాత్రలు తీయపోతే. అలాగే రేవంత్ రెడ్డి గారు కోరి తలకి తెచ్చుకుంది ఏంటంటే ఫస్ట్ హండ్రెడ్ డేస్లోనే నీ ప్రామిసెస్ ఫుల్ చేస్తానని. అందులో ఏమైంది, అతనికి ఆర్థిక వ్యవస్థ మీద పట్టు సాధించలేదు కాబట్టి ఓ భౌగోళిక ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో కూడా ఏముంది ఇందులో డబ్బులు తీసి అందులో పెట్టడం, అందులోంచి డబ్బులు తీసి ఇందులో పెట్టడం అని చాలా ఆస్కవిత్వం చెప్పినట్టు చెప్పాడు ఆయన. బట్ రియల్గా when he has wear the shoes of chief మినిస్టర్గా చైర్లో కూర్చున్నప్పుడు ఆర్థిక పెనుభారం రాష్ట్రం మీద ఎలా ఉందో ఆయనకి స్వగతమైన తర్వాత ఫస్ట్ స్ట్రాటజికల్ మూవ్ ఏం చేశాడంటే ఆయన జేబుకు భారం పడని ఉచిత బస్సు అండ్ ఆరోగ్యశ్రీని పెంపుదల. దీంతో ఏమైంది, ఫస్ట్ భారం అయితే పడదు కదా. సో ఆ విధంగా అవుట్ ఆఫ్ సిక్స్ నాలుగు ఇంకా పెండింగ్ పెట్టి నిన్న కాక మొన్న అనుకుంటాను రైతు రుణమాఫీ నానా తిప్పలు పడి చేసుకుంటూ వచ్చారు అంచెల వారీగా. సో ఈ కార్యక్రమంలో అవుట్ ఆఫ్ సిక్స్ మూడు ఫుల్ చేయడానికి సంవత్సర కాలం పట్టింది. వెర్సెస్ ఆంధ్రప్రదేశ్లో వాళ్ళు చెప్పిన అబద్ధాలనే క్లస్టర్స్లోనే వాళ్ళు నలిగిపోయి ఉన్నారు. ఏంటంటే రాష్ట్రం శ్రీలంక అయిపోయింది, జింబాబ్వే అయిపోయింది, ఉరుగ్వే అయిపోయింది అని చెప్పుకుని వచ్చిన వాళ్ళకి ఇవాళ ఫైనాన్సెస్ మీద కంట్రోల్ ఉంది అని తెలిసి కూడా దగ్గర దగ్గర యాభై తొమ్మిది వేల కోట్ల అప్పులు చేసి కూడా ప్రజలకు ఏమి ఇచ్చారన్న దగ్గర శూన్యమే కనబడుతుంది. మూడు సిలిండర్ల ప్రామిస్కి వచ్చారు ఆల్మోస్ట్ ఐదు నెలల పైచీలకి అయిన దగ్గర ఈ సంవత్సరానికి ఒకటికే పరిమితం చేస్తానని అందరికీ పదిహేను వేలు పదిహేను వేలు చెప్పిన రామానాయుడు గారిని అనుసరించలేక ఈ సంవత్సరానికి అమ్మఒడికి బదులు అమ్మకు వందనం అన్నది ఎత్తిపోతల పథకం కింద కనబడుతున్నప్పుడు ఇంకేమున్నాయి? నిరుద్యోగ భృతి చెప్పే అక్కర్లేదు. గత సంవత్సరం గత అనుభవాలు ఎవరైనా నెంబర్ వేసుకోగలిగితే ఎలక్షన్స్ ముందు ఇచ్చిన మూడు నెలల కింద వాటిని అభివర్ణించాలి. సో ఇలాంటివన్నీ మీరు యాంటిసిపేషన్స్తో ఉన్నప్పుడు బడ్జెట్లో ఎలకేషన్స్ ఉంటేనే వీటి మీద చర్చ పెడితే ఎవరికైనా అర్థమవుతుంది. బడ్జెట్లో రూపాయి దానికి ఎలకేషనే లేకుండా ఈ ఆరు బుల్లెట్ పాయింట్లు ఎలా నిర్వర్తిస్తారని ప్రశ్నిస్తే ప్రశ్నకి ప్రశ్నగానే సంధించబడుతుంది, కానీ అది దాంట్లో ఆన్సర్ మీకు ఎప్పటికీ దొరకదు.
Okay. So nineteen ninety four bill ఏదైతే ఉందో పంచాయతీరాజ్ పురపాలక చట్టం కింద, సో ఎవరైతే I mean population తగ్గట్టుగా ఎవరైతే ముగ్గురు పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎలక్షన్లో పోటీ చేయడానికి వీల్లేదు. I mean ఏదైతే ప్రెసిడెంట్ ఎలక్షన్స్ ఉన్నాయో లోకల్ సర్పంచ్ ఎలక్షన్స్ దానికి పోటీ చేయడానికి వీల్లేదు ఒక రూల్ వచ్చిందో ఇప్పుడు ఆ రూల్ మొత్తం కొట్టేయడం జరిగింది. ఇప్పుడు ఎంతమంది పిల్లలు ఉన్నా కానీ సర్పంచ్ ఎలక్షన్స్కి పోటీ చేయొచ్చన్న ప్రతిపాదన ఈరోజు మనం చూస్తున్నాం కదా. సో దాని మీద మీ కామెంట్స్ ఏంటి సార్? అది ఆ బిల్ అనేది కరెక్టేనా సార్? ఇప్పుడు మొత్తం అప్పుడు పెట్టడం కానీ ఇప్పుడు తీసేయడం కానీ కరెక్టేనా సార్?
అప్పుడు పెట్టడం రైట్ అయితే ఇప్పుడు తీసేయడం కూడా రైటే.
ఓకే.
ఎందుకంటే ఆరు నెలలు సావాసం చేస్తే వాళ్ళు ఇల్లు అవుతారు అంటారు. చంద్రబాబు గారికి అయితే ఒకలే పిల్లలు ఉండొచ్చు, పవన్ కళ్యాణ్ గారికి నలుగురు ఉన్నారు కదా. ఖచ్చితంగా ఆయనకు అనుగుణంగానే అది పంచాయతీరాజ్ శాఖ ఆయన ఆధ్వర్యంలో ఉంది కాబట్టి పిల్లలకు తగ్గట్టుగా పథకాలు అయితే ఇవ్వలేము కానీ పిల్లలకు తగ్గట్టుగా దీన్ని అయితే మార్చొచ్చు కదా, ఆ విధంగా మార్చారు. అంతకన్నా ఇంకేం లేదు. రామానాయుడు గారు చెప్పినట్టు నీకు పదిహేను వేలు నీకు పదిహేను వేలు నీకు పదిహేను వేలు బదులు నీకు ఇంట్లో నలుగురు పిల్లలు ఉన్నా ఒకటో వాడు, రెండో వాడు, మూడో వాడు, నాలుగో వాడు ఉన్నా సరే పంచాయతీ ఎలక్షన్స్ నిలబడిపోవచ్చు.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.